Friends, welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, 100 కోట్లతో పట్టుబడ్డ రోజా, తీవ్ర టెన్షన్లో జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోకి దయచేసి ఒక లైక్ చేయండి. ఇక వివరాలకు వచ్చినట్లయితే, ఆడుదాం ఆంధ్ర సీఎం కప్ల పేరుతో క్రీడల శాఖ మాజీ మంత్రి ఆర్కే రోజా, శాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అనేక అవకతవకలకు పాల్పడ్డారని వారిపై సిఐడికి ఫిర్యాదు చేశామని రాష్ట్ర ఆత్యపాత్య సంఘం సీఈఓ ఆర్డి ప్రసాద్ తెలిపారండి. విజయవాడలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో జరిగిన 100 కోట్ల అక్రమాలపై సిఐడి విచారణను కోరుతూ ఈ నెల 11న అదనపు డీజీపీకి ఫిర్యాదు అయితే చేశారు. వారి హయాంలో పనిచేసిన శాప్ ఎండీలు, శాప్ ఉన్నతాధికారులు, అన్ని జిల్లాల్లోని డిఎస్డిఓలపై విచారణ జరపాలని కోరనున్నారు. క్రీడా కోటా ద్వారా మెడికల్, ఇంజనీరింగ్, ట్రిపుల్ IT ప్రవేశాలు పొందిన వారిపైన విచారణ చేపట్టాలన్నారు. నాటి కార్యక్రమాలకు సంబంధించిన దస్త్రాలన్నింటినీ సీజ్ చేయాలని ఆయన కోరారు. 5 ఏళ్ల కాలంలో శాప్ ఇంజనీరింగ్ విభాగం అధికారులు చేపట్టిన పనుల్లో అవకతవకలను కూడా పరిశీలించాలన్నారు. ఈ సమావేశంలో మోడ్రన్ ఖోఖో సంఘం అధ్యక్షుడు రుత్తుల అప్పలస్వామి, టెన్నిస్ బాల్ క్రికెట్ సంఘ సంయుక్త కార్యదర్శి ఆర్ బాబు నాయక్, జిల్లా కృష్ణ కబడ్డీ సంఘ మాజీ కార్యదర్శి గారైతే పాల్గొనడం జరిగింది. సో మొత్తానికి 100 కోట్ల రూపాయల అక్రమాలపై అయితే ఆడుదాం ఆంధ్ర పేరుతో జరిగిందని, దీనిపై సిఐడి విచారణ కావాలని చెప్పేసి డీజీపీకి ఫిర్యాదు అయితే చేయడం జరిగిందండి, అదనపు డీజీపీకి.